नरेंद्र <laughs> मोदी <laughs> Apa nama masing-masing? Jadi, kita mula belajar nama. Jadi, kita mula belajar nama. Jadi, బీజేపీ దివ్యాంగుల్లో ఈ ఈ సమావేశానికి ముఖ్య అతిథికి వచ్చినటువంటి పెద్దలు ఎన్నో సంవత్సరాలుగా సమస్యల ఎన్నో పోరాటాలు చేసిన అనుమణ నాయకుడు మన అన్న మనందరి అభిమాన నాయకుడు పేదల పక్షాన ఎంతో పోరాటం చేసి దివ్యాంగుల పెన్షన్ ని నాలుగు వేల నుండి ఆరు వేలు ఇవ్వాలి అని ముఖ్యమంత్రికి మొదటిసారిగా లేఖ రాసినటువంటి ఈ కమిటీ సమావేశం ఉద్దేశించి పెద్దలు అన్న రామచంద్రరావు గారిని మనం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం భారత్ ఈరోజు సంతోషం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో దివ్యాంగులు వివిధ ఏదైతే క్యాటగిరీస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది ఇంతకుముందు మాట్లాడుతూ నాగేశ్వరరావు మాట చెప్పాడు ప్రతి వ్యక్తికి ఒక స్వాభిమానం ఉంది ప్రతి వ్యక్తికి ఒక ఆత్మాభిమానం ఉంది ఈ ఆత్మాభిమానం స్వాభిమానం ఈ రెండింటినీ కూడా ఈరోజు ప్రతి మనిషి గౌరవించాలి అవతల వ్యక్తి ఒక సెంటిమెంట్ ఆలోచించాలి అవతల వ్యక్తి అభిమానాలను దెబ్బతీయూడాలి అందుకే నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఇదివ్యాంగిల్ అని చెప్పి సంబంధించిన పదాన్ని వాడి ఫిజికల్లీ హ్యాండిక్యాప్ కాకుండా ఫిజికల్లీ ఛాలెంజడ్ పర్సన్స్ అని ఎందుకంటే జీవితంలో సరే భగవంతుడు ఒక ఒక అభమానం తగ్గించిన తెలివి బుద్ధి అదే అంతకన్నా ఎక్కించారు అందరికి తర్వాత మనం మామూలు నర్శకల్ని ఎక్కువ మనం మనం కష్టపడి ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం దీన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత రెండు వేల పదహారులో పోతే చట్టాన్ని ఈ రెండు వేల పదహారు చట్టం ఏముందో స్పెషల్లీ డిజేబుల్డ్ కు వాళ్ళకి హక్కులు కలిగిస్తాయి రైట్ టు ఈ హక్కుని స్పెషల్ దివ్యాంగుల హక్కుని వీళ్ళు వాళ్ళు హక్కుని మనభవించారు ఆ హక్కులు అనేవి వాళ్ళకు భంగం రెండు వేల పదహారులో తీసుకొచ్చిన చట్టం ఈరోజు అమల్లో ఉంది అంతేకాకుండా అనేకమైనటువంటి ఒక స్కీమ్స్ తీసుకొచ్చారు అంటే వాళ్ళకు ఫైనాన్షియల్ స్కీమ్స్ బేసిక్గా దీన్ దయాళ ద్వారా పంచాయతీ దీనిదే స్కీమ్ ఉన్నది వారికి సంబంధించిన కూడా మనకు ఆర్థికమైనటువంటి ఒక మనకు ఉపాధి అవకాశాల కోసం వాళ్ళు సహకారాన్ని అందించేటటువంటి పథకాలు ఉన్నాయి ఇంతే కాకుండా మనం పరిచయం సైకిళ్ళు కానీ లేకపోతే మన స్టిక్స్ చాలా ఫ్రైలీ రైటింగ్ దాంట్లో కూడా బాగా బుక్స్ ఇవ్వడాలు కానీ ఇవన్నీ రకరకాలైనటువంటి ఒక పథకాలు తీసుకొచ్చి ఈరోజు ముఖ్యంగా మన ప్రైమ్ మినిస్టర్ గారు మాట చెప్పారు ఆ అవకాశాలు మామూలు వ్యక్తి కన్నా మనకు కూడా అవకాశాలు అవే ఉండాలి ఆ అవకాశాలు అనుభవించడానికి అవకాశాలు మనము దాన్ని తీసుకుపోవడం ముందు తీసుకుపోవడానికి ఈ అవకాశాల కోసము ఈ యొక్క చట్టాన్ని తీసుకువచ్చి మనం హక్కును కూడా కలిగించ జరిగింది అంటే ఈరోజు మనం ప్రతి భంగం ముఖ్యంగా పారా ఒలింపిక్స్ అయితే చూస్తున్నాం దాంట్లో భారతదేశంలో మొట్టమొదటిసారిగా నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత మనం విజేతగా ఉన్నాం అంటే పారా ఒలింపిక్లో దివ్యాంగులకు సంబంధించినటువంటి స్పోర్ట్స్కు ఈరోజు భారత ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో వారికి బాగా ప్రోత్సాహం కలిగిస్తాము ఇక ఇంతేకాకుండా బడ్జెట్ పెంచింది మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు గతంలో బడ్జెట్ ఉంటే ఈరోజు వెయ్యి మూడు వందల పదమూడు కోట్ల రూపాయల బడ్జెట్ ఇది మూడు వందలెక్కడ వెయ్యి మూడు వందలెక్కడ కాబట్టి ఇది ఈ రకమైనటువంటి ఒక ఏదైతే మనకు సం సంక్షేమం కోసం ఈ సామాజిక సంక్షేమం ఒక దీంట్లో చాలా మంది కొన్ని డిమాండ్ ఉన్నాయి లేదని కాదు కానీ నేను కోరుతుంది ఏంటంటే నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఈ ఆలోచనలు జరిగినాయి గారు అన్నారు ఆ రోజు నేను ప్రెసిడెంట్ అయినప్పుడు ఫస్ట్ లెటర్ ముఖ్యమంత్రికి రాసింది ఆయన ఉన్నది ఉన్న పెన్షన్ కూడా సరిగ్గా రావట్లేదు వాళ్ళకి సరైన సమయంలో ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేసి ఫస్ట్ లెటర్ సైన్ చేసి మీరు ముఖ్యమంత్రి గారు అంటే ఈ రకమైనటువంటి ఒక ఏ డిమాండ్స్ ఉన్నాయో భారతీయ జనతా పార్టీ దివ్యాంగుల దివ్యాంగుల హక్కుల కోసం పోరాడుతుంది దీనితో బీజేపీ ఉంది అని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్క నియోజకవర్గంలో మంది దివ్యాంగులు ఉంటారు వాళ్ళందరూ కూడా ఈరోజు నాగేశ్వరరావు గారి లేకత్వంలో అందరూ కూడా కమిటీ చేస్తాం డిస్టిక్ కమిటీ చేస్తాం స్టేట్ కమిటీ కూడా తొందరగా ప్రకటిస్తాం ఇవన్నీ కూడా ఏదైతే మనం ముందుకు తీసుకుపోతున్నామో ఇవన్నీ కూడా రేపు దివ్యాగు పోతా ఉన్నాను మోదీ గారి నాయకత్వంలో మనందరం మన హక్కులు మనము విని వినియోగించుకోవాలంటే మోదీ గారిని ఓటేయ్యాలి బీజేపీకి రేపు వేయాలి రేపు జూబ్లీయేట్స్లో కూడా దివ్యాగులు మొత్తం ఎంతమంది ఉండే కూడా బీజేపీకి ఓటేయాలని వేయాలని చెప్పి కార్యక్రమాలు కొనసాగించండి వేరే కార్యక్రమాలు పోవాలి కాబట్టి మీ అందరికీ మరొకసారి మీరు కూడా మీ సమయాన్ని మీ అందరూ కూడా ఇచ్చి ఈరోజు పార్టిసిపేట్ చేయండి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు

మొబైల్స్టిక్స్ ఉన్నాయి ఒక పాట పడుతుంటే కదా పాడనా నీ కొండ జన్మకు విలువ కట్టుకో నీ కొండవే రప్పించుకో కొండంత సంసారం మోయలేని మానవులం ఏడు కొండల కీలం అంటే రాలేము సాటి మనిషి సౌఖ్యానికి సాయపడని దుర్బలు స్వర్గానికి నిచ్చనలు వేయలేము నీ కొండకు నీవే క్రతించు అన్నీ గట్టిగా సప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేద్దాం అందరూ మా మీద ప్రేమ ధన్యవాదాలు ఆల్రెడీ లెటర్ రాసం అది పడుతున్నాడు なるほど。<laughs>